ప్రజలకు అండగా ఉంటా, ప్రజలతోనే ఉంటా, ఎవరూ అధైర్య పడొద్దు అని జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అన్నారు. ఎన్నికల తర్వాత మొదటిసారిగా జడ్చర్ల పట్టణానికి వచ్చిన ఆయన కార్యకర్తలు, అభిమానులను కలిసి మాట్లాడారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకర్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గెలిచిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ప్రజలకు మాటిచ్చినట్టు వంద రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని అన్నారు.
ముందుగా ఎన్నికల్లో పనిచేసిన మా నాయకులకు, కార్యకర్తలకు అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే గెలిచిన శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం చేసి సాధించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రజలు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో కాని పనులన్నీ కనీసం ఎవరు ఊహించని కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు చేపట్టి రాష్ట్రాన్ని దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో గతంలో డెబ్బై ఏళ్ళ పాలనలో జరగని అభివృద్ధి చేసి చూపించడం జరిగింది. అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ముఖ్యంగా సంక్షేమ రంగాల్లో ఎవరు ఊహించని కార్యక్రమాలు పేద ప్రజలకు అందించడం జరిగింది. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసిన వాగ్దానాలు కానీ, వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ, ఎందుకంటే గతంలో ఎప్పుడు జరగనివి ఈ పదేళ్ళు జరిగినాయి, మరి ఇంకా ఏమో జరుగుతాయనే ఫీలింగ్లో ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. మరి మంచిదే, ఎందుకంటే ప్రజలకు ఇంకా మంచి జరుగుతుందంటే సంతోషం. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి మరి ప్రజలకు ఇంకా లాభం అయ్యే విధంగా చేస్తారని ఆశిద్దాం.
మేము కూడా మా నాయకులు కానీ మా కార్యకర్తలు కోరుతా ఉన్నాం ఏంటంటే, వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, ఏదైతే చేస్తా అంటే సమయం ఇచ్చిండ్రో అప్పటి వరకు వేచి చూద్దాం. ఎక్కడ తొందర లేదు. మనం అప్పుడైనా ఇప్పుడైనా అధికారం ఉన్నా లేకున్నా ప్రజల్లోనే ఉన్నాం. తెలంగాణ ఉద్యమం నుంచి మనకు పదవి ముఖ్యం కాదు. ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా, మంత్రి ఉన్నా లేకున్నా ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాం, భవిష్యత్తులో ప్రజలే ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం. ఇదే రకంగా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ ప్రాంత అభివృద్ధిలో, నియోజక అభివృద్ధిలో పాల్పంచుకుందాం. మరి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో అవి నెరవేరడానికి వాళ్ళు ఇచ్చిన సమయం తర్వాతనే మేము స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తూ ఉన్నారు. వంద రోజులు టైం ఇస్తాం, అప్పటి వరకు ఏం మాట్లాడేది లేదు. వంద రోజుల్లో అవన్నీ కూడా అమలు చేయాలని ఆశిద్దాం. కాకపోతే కొన్ని నెక్స్ట్ డేనే అమలు చేస్తాను కూడా వాగ్దానం చేసినవి కూడా ఉన్నాయి. రుణమాఫీ గెలిచిన వెంబడే చేస్తామని రాహుల్ గాంధీ గారు చెప్పింది. రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను వెంబడే తొమ్మిదో తారీఖు నుంచి ఇస్తానని చెప్పడం జరిగింది. పదిహేను వేలు ఇస్తామని. సరే, ఇంకా కొన్ని రోజులు టైం ఇద్దాం వాళ్ళకి. వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చ నెరవేరని. మరి జడ్చర్ల ప్రజలు కూడా మరి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రజల అభ్యున్నతికి ఎన్నో రకాల పనిచేయడం జరిగింది. ప్రజలు ఇంకా ఏదో ఆశించి మరి ఫలితం ఇవ్వడం జరిగింది. మరి వారు ఆశించినట్టుగా అవన్నీ కూడా కావాలని కోరుకుంటా ఉన్నాం.